హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. Today వచ్చేసి మీ person current feelings and next action. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుంది. Male, female, married, lover, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న, separation, no contact, silent treatment ఇస్తున్నా, మాట్లాడకపోయినా, బ్లాకుల్లో వేసుకున్నా కూడా. అండ్ సో మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్న ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ అండ్ వాళ్ళ నెక్స్ట్ యాక్షన్. మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు, మీ విషయంలో ఏం యాక్షన్ తీసుకుంటారు. సో ఇప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని అవాయిడ్ చేస్తూ ఉండాలండి. సో ఒకవేళ అవాయిడ్ చేసినా, ఇగ్నోర్ చేసినా, మీరు అవాయిడ్ చేసినా, వాళ్ళు అవాయిడ్ చేసినా, ఎవరిని ఎవరు ఇగ్నోర్ చేసినా, ఎవరెవరితో మాట్లాడకపోయినా కూడా ఇప్పుడు మీ పర్సన్ అయితే చాలా డిసప్పాయింట్మెంట్తో అయితే ఉన్నారు. అంటే కావాలని ఇంటెన్షనల్గా మీరంటే ఇష్టం లేక దూరం పెట్టడం అయితే కాదు, చాలా డల్ అయితే కనిపిస్తుంది ఇక్కడ, సాడ్నెస్ కనిపిస్తుంది, చాలా డిసప్పాయింటెడ్గా ఉన్నారు. మీ విషయంలో ఏ స్టెప్ తీసుకోవాలో అర్థం కావట్లేదండి. మిమ్మల్ని కూడా బ్యాలెన్స్ చేసుకోవాలి అని అనిపిస్తుంది. సో ఈ పర్సన్ ఏదైనా కోపంలో మీతో రూడ్గా మాట్లాడి ఉండి ఉండొచ్చు, చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ అంటే కోపంగా మాట్లాడి ఉండి ఉండొచ్చు. అంటే ఈ పర్సన్ ఒక నిర్ణయం కూడా తీసుకున్నారనమాట. అంటే ఏంటి అంటే ఇక్కడ మిమ్మల్ని వద్దు అనుకునే నిర్ణయాలు మీ పర్సన్ తీసుకున్నట్టుగా అనిపిస్తుంది. వైఫ్ అండ్ హస్బెండ్ అయినా, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో అయినా, మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్న వాళ్ళైనా కానీ మీ పర్సన్ ఇక్కడ మీరు నువ్వు వద్దు నాకు, ఇది రిలేషన్ వర్కౌట్ అవ్వదు, లేకపోతే కొన్నాళ్ళు దూరంగా ఉందాం, ఇలాంటివి ఏవో డిసిషన్ అయితే వాళ్ళు తీసుకున్నారు. ఆ కోపంలో, ఆవేశంలో అండ్ ఇంకోటి అంటే సడన్గా అలాంటి యాక్షన్ అనేది తీసుకున్నారనమాట. ఇక నీకు నాకు వర్కౌట్ అవ్వదని సడన్ యాక్షన్, సడన్గా అలా నీకు నాకు సెట్ అవ్వదు, వర్కౌట్ అవ్వదు, నేను నీకు కమిట్మెంట్ ఇవ్వలేను, మా ఇంట్లో ఒప్పుకోరు. అండ్ మ్యారీడ్ వాళ్ళైతే నువ్వు ఇలాగే బిహేవ్ చేస్తూ ఉంటావు, నేను నీతో ఉండలేను, అంటే ప్రాబ్లం అవుతుంది, మళ్ళీ నా వల్ల కాదు అని ఇలా చెప్పడము, అంటే ఏవో సిచ్యువేషన్స్ కారణంగా అవాయిడ్ చేయడం డిసిషన్లు అయితే తీసేసుకున్నారు. ఇక్కడ చూస్తున్న వాళ్ళలో విడో అండ్ హస్బెండ్కి దూరంగా ఉన్న వైఫ్స్, వైఫ్స్కి దూరంగా ఉన్న హస్బెండ్స్, డైవర్స్ కేసులు, సెకండ్ మ్యారేజ్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే అది కొంతమందికి సింగిల్ పేరెంట్.
మీ పర్సన్కి మీ మెమరీస్ అనేవి బాగా గుర్తొస్తున్నాయి. వాళ్ళు కూడా మిమ్మల్ని స్పై చేస్తున్నారు. మీ పర్సన్కి మీ మీద ప్రేమ ఉందని ఫైనల్ అయిపోయింది. అంటే ఈ పర్సన్ మిమ్మల్ని దూరం పెడుతున్నారు. ఆ దూరం పెట్టిన దానికి వాళ్ళు బాధపడుతున్నారు. ఇంకా వాళ్ళు మీ గురించి మీతో ఏదైతే వాళ్ళు పాస్ట్లో ఉన్నారో, ఇంతకుముందు గడిపారో, ఫిజికల్ కనెక్షన్ కూడా ఇక్కడ చాలా స్ట్రాంగ్గా ఉంది. ఫిజికల్ ఫీలింగ్స్ అయినా ఎక్కువగా ఉండాలి. ఆల్రెడీ కనెక్షన్లో అయినా ఉన్నారండి. ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఎక్కువగా కనిపిస్తుంది. అంటే ఆల్రెడీ కనెక్షన్లో కూడా ఫిజికల్ కనెక్షన్లో కూడా ఉన్నారు. అది మీ పర్సన్కి బాగా గుర్తొస్తుంది. సో మీ టచింగ్ కానీ, మీ ఫీలింగ్ కానీ, మీతో వాళ్ళు తిరగటం కానీ, కలిసి మాట్లాడటం కానీ, ఆల్రెడీ ఫిజికల్ కనెక్షన్లో ఉన్నా కానీ వాళ్ళకి అవన్నీ ఆ మెమొరీస్ అన్నీ గుర్తొస్తున్నాయి. సో మీతో ఉన్నప్పుడు వాళ్ళకి చాలా మంచిగా అనిపిస్తుంది, హ్యాపీగా, కంఫర్ట్గా అనిపిస్తుంది. ఇక్కడ మనీ పరంగా కూడా ఒకరికి అంటే మీరు మీ పర్సన్కో మీ పర్సన్ మీకో హెల్ప్ కూడా చేసి ఉండొచ్చు. ఈగో ఉంటుంది, యాటిట్యూడ్ ఉంటుంది మీ పర్సన్కి, ప్రేమ ఉంటుంది కానీ చూయించరు. ఒక్కోసారి ఒక్కోలా బిహేవ్ చేసే క్యారెక్టర్ అనమాట. అంటే వాళ్ళు ఒక్కోసారి అంటే వాళ్ళకి ఏదైనా కోపం వచ్చినప్పుడు వెళ్ళిపోతే మళ్ళీ కొన్ని వారాలకో నెలలకో కొన్ని రోజులకో వచ్చే క్యాండిడేట్. అలా అలిగి అలిగి దూరంగా వెళ్ళిపోయి కోపడ్డప్పుడు చాలా రోజుల తర్వాత మళ్ళీ వస్తారనమాట. కొంతమంది అలిగినా అలగకపోయినా వాళ్ళు కొన్ని రోజులకోసారో, కొన్ని వారాలకోసారో, కొన్ని నెలలకోసారో అంటే గ్యాప్ ఎక్కువ తీసుకొని మీతో మాట్లాడుతూ ఉంటారు. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అనమాట. అంటే చాలా గ్యాప్ తీసుకుంటూ ఉంటారు. మళ్ళీ వాళ్ళకి మాట్లాడాలనిపించినప్పుడు మాట్లాడతారు, సడన్గా మాట్లాడతారు, మళ్ళీ బాగా ఉంటారు ప్యాషన్గా. అలా వెళ్తూ వస్తూ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అనమాట. అసలు వీళ్ళు రిలేషన్లో ఉన్నారో ఎందుకు ఉంటున్నారో కూడా అర్థం కాదు. అంటే వెళ్తారు మళ్ళీ వస్తారు, పోనీ రారు అనుకుంటే అలా కాదు, మళ్ళీ వస్తారు, మళ్ళీ బాగా మాట్లాడతారు, కానీ మళ్ళీ వెళ్ళిపోతారు, మళ్ళీ మిమ్మల్ని దూరం పెడతారు, మళ్ళీ ఎప్పటికో వస్తారు. అంటే వీళ్ళ ఫీలింగ్స్ ఏంటంటే ఒకసారి ఉన్న ఫీలింగ్స్ ఇంకోసారి ఉండవు అనమాట. అంటే తగ్గిపోతాయి అని కాదు, అప్పటి వరకు ప్యాషన్ వాళ్ళకి ఎప్పుడైతే మీరు బాగా అట్రాక్షన్ ఇంకా బాగా ఎక్కువగా గుర్తొచ్చేస్తారో అప్పుడు వచ్చేస్తారు. మళ్ళీ తర్వాత కలుసుకున్న తర్వాత మళ్ళీ బాగా మాట్లాడిన తర్వాత మళ్ళీ ఎనర్జీ బ్యాక్ అవుతుంది. మళ్ళీ ఏంటంటే మళ్ళీ వాళ్ళ వరకు వాళ్ళ పని, మళ్ళీ వాళ్ళ ఆలోచనలో వాళ్ళు ఉంటారు, మళ్ళీ గుర్తొచ్చినప్పుడు మళ్ళీ వస్తారు. అంటే ప్రేమను కూడా పెద్దగా ఎక్స్ప్రెస్ చేయరు. సో వీళ్ళతో ఉంటే ఏంటి అంటే వీళ్ళు ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారో కూడా అర్థం కాదు. కానీ ప్రేమ ఉంటుంది చెప్పరు. బట్ టైం కూడా చాలా తక్కువ ఇస్తుంటారు. మీ పర్సన్ ఓవరాల్గా ఏంటి అంటే ప్రేమ ఉంటుంది, మీ రిలేషన్ని వదులుకోవాలని మీ పర్సన్కి ఉండదు, మీ రిలేషన్ని కాపాడుకోవాలనే ఉంటుంది. మీరు లేకపోతే వాళ్ళు డల్ అవుతారు. అండ్ మీతో ఉండడం వాళ్ళకి ఇష్టమే. టోటల్గా మీరంటే ఇష్టం, మీతో ఉండడం ఇష్టం, మీ మీద ప్రేమ ఉంది, కానీ అది పైకి చూయించరు. వాళ్ళకి బాగా అట్రాక్షన్ పుల్ అయినప్పుడు మీ దగ్గరికి అలా వచ్చేసి వెళ్ళిపోతూ ఉంటారనమాట. సో ఈ పర్సన్కి మీ మీద చాలా ప్యాషన్ కూడా ఉంది, చాలా ఇంట్రెస్ట్ ఉంది. సో ఎప్పుడు మీతో ఉండే వాళ్ళైతే సో మీ మీద చాలా అట్రాక్షన్ ఉంటుంది, చాలా ప్యాషన్ ఉంటుంది ఈ పర్సన్కి. అంటే చాలా చాలా ప్యాషన్ అనమాట. ఫిజికల్ అట్రాక్షన్ చాలా స్ట్రాంగ్గా ఉంది. ఓన్లీ ఫిజికల్ కాదు, not only physical, ఇక్కడ ఏంటి అంటే ఎమోషనల్ బాండింగ్ కూడా ఉంది. ఇంకోటి మీరు చాలా పెయిర్ అండి, అంటే మీరిద్దరు పెయిర్ అనమాట, జంట. మీది ట్విన్ ఫ్లేమ్ కానీ సోల్మేట్ కనెక్షన్ కానీ డివైన్ కనెక్షన్ మీది. అంటే ట్విన్ ఫ్లేమ్ అయినా సోల్మేట్ అయినా ఏంటి అంటే ఏ సోల్మేట్ అయినా ట్విన్ ఫ్లేమ్ అయినా కూడా కార్మిక్ అయినా కూడా మీరంటే ఒకరిని ఒకరు విడిచి ఉండలేకపోవడం, ఒకరి మీద ఒకరు ఎక్కువగా ఆలోచించుకోవడం, విడిపోవాలన్నా విడిపోలేక మళ్ళీ కలవడం. సో ఇలా ఒకరి మీద ఒకరికి ప్రేమను అనేది పెంచేసుకోవడం ఇలా అవుతుంది అనమాట. ఇలా ఉంటుంది సోల్మేట్ ట్విన్ ఫ్లేమ్ కార్మిక్ అంటే. వదులుకోలేకపోవడం, మర్చిపోలేకపోవడం, వాళ్ళకి వారిని ఎక్కువగా గుర్తుపెట్టుకోవడం, ఎక్కువగా మనసులో అసలు వీళ్ళు మనకి ఎందుకు నచ్చుతున్నారు, నేను ఎందుకు వీళ్ళు వదలలేకపోతున్నాను అంటే అదొక సోల్మేట్ ట్విన్ ఫ్లేమ్ కార్మిక్ అయి ఉంటుంది. అందుకే వదలలేకపోతుంటారనమాట. సో వదలలేక అంత మనసుకి వీళ్ళు తప్ప మళ్ళీ ఎవరు నచ్చరు, అందుకే మీకు అలా అనిపిస్తుంది. సో ఎందుకంటే ఇక్కడ మీ ఇద్దరికి కూడా ఏంటి అంటే నువ్వా నేను అనే టైప్లో ఉంటారనమాట. ఇక్కడ కొంతమంది అయితే ఎవరు కూడా తగ్గరండి. అంటే మీ కోపం వస్తే మీరు మాట్లాడి తేల్చేస్తారు, మీ పర్సన్ కోపం వస్తే మీ పర్సన్ మాట్లాడి తేల్చేస్తారు. ఇద్దరు కూడా ఏంటి అంటే same temper, same ego, same యాటిట్యూడ్లో ఉంటారు. సో కొంతమంది తగ్గుండొచ్చండి, బట్ ఎక్కువ మందికి ఏంటంటే సేమ్ ఈగో. అంటే మీరు ఈగో తగ్గించుకున్నా మీరు ఏంటి అంటే ఆ సమయం ఆ సిచ్యువేషన్ అప్పుడు మీ పర్సన్ మరీ ఓవర్ చేసినప్పుడు మాత్రమే మీరు కొంచెం ఖండించడం అనేది జరిగిద్ది. కొంచెం ఓవర్గా బిహేవ్ చేసినప్పుడు కొంచెం మీరేంటంటే మీ పర్సన్ని కంట్రోల్ చేస్తారనమాట. ఇలా చెయ్యొద్దు, ఇది కరెక్ట్ కాదని నిలదీస్తారు అంతే. అంటే మీ పర్సన్ కూడా ఏంటంటే రిలేషన్ వదులుకోవాలని అనుకోరు, స్ట్రాంగ్గా పట్టించుకోవాలని అనుకుంటారు. వీళ్ళకి ప్రేమ ఉంటుంది కానీ వీళ్ళకున్న మైనస్ క్వాలిటీ ఏంటంటే పైకి చెప్పకపోవడం. అండ్ ఈ పర్సన్ మీరు లేకపోవడం వల్ల చాలా మనసులో చాలా ఫీల్ అవుతున్నారు. అండ్ పర్సన్కి ప్రేమ ఉంటుంది, చూపించడంలో కొంచెము పైకి చూపించకుండా హార్డ్గా కొంచెం హార్ష్గా మాట్లాడతారనమాట. సో ఓవరాల్గా ఈ పర్సన్కి మీరంటే ప్యాషన్ ఉంది, ఇంట్రెస్ట్ ఉందండి, ప్రేమ ఉంది. కానీ సిచ్యువేషన్స్ వల్ల కొంచెం ఇగ్నోర్ చేస్తున్నారు. కానీ ఈ పర్సన్ మీరు లేకుండా బాధపడుతున్నారు. అండ్ వాళ్ళు కూడా స్పై చేస్తున్నారు, మీ స్టేటస్ చూడటము, మీ మెసేజ్లు చూసి రిప్లై ఇవ్వకపోవడము, అండ్ సంథింగ్ మిమ్మల్ని స్పై చేస్తున్నారు వీళ్ళు కూడా. అండ్ బ్లాకుల్లో ఉన్న అండ్ నెంబర్ అయినా స్పై చేయడం, ఆలోచించడం, మీరు ఎదురుపడితే గమనించడం ఇలాంటివి చేస్తూ ఉన్నారు. సో మిమ్మల్ని ఇగ్నోర్ చేసినందుకు వీళ్ళు కూడా సంథింగ్ ఫీల్ అవుతున్నారు. అండ్ మిమ్మల్ని ఎలాగైనా సరే లైఫ్లో బ్యాలెన్స్ చేసుకోవాలి కానీ వదులుకోవాలని అనుకోవడం లేదు. అంటే కింద పడకుండా చూసుకోవాలి, అంటే I mean చేయి జార్చుకోకూడదు అనుకుంటున్నారు. కానీ వాళ్ళకున్న సిచ్యువేషన్ని మిమ్మల్ని బ్యాలెన్స్ చేసుకుంటూ బ్యాలెన్స్ వేరు, చేయి జార్చుకోవటం వేరు. సో మీ పర్సన్ మిమ్మల్ని వదిలేయాలనుకోవడం లేదు. అంటే వాళ్ళ సిచ్యువేషన్ వాళ్ళ కంట్రోల్ లేదు కాబట్టి వాళ్ళ సిచ్యువేషన్ని మిమ్మల్ని బ్యాలెన్స్ చేసుకుందాం ఏదో రకంగా. ఫ్యామిలీని, థర్డ్ పార్టీని, నా పర్సన్ని, నా జాబ్ని, నా కెరీర్ని, నా లైఫ్ని, నా పర్సన్ని బ్యాలెన్స్ చేసుకుందాం. నా పర్సన్ని కూడా నేను వదులుకోలేను, తనంటే ఆమె అంటే అతనంటే నాకు ఇష్టం కాబట్టి నేను బ్యాలెన్స్ చేసుకోవాలి. సో వదులుకోకూడదు అని చేయి జార్చుకోవాలనుకోవట్లేదు, ఏదో రకంగా బ్యాలెన్స్ చేసుకోవాలనుకుంటున్నారు. ఓకేనా?
సో కాబట్టి మీ పర్సన్ మిమ్మల్ని వదులుకోవాలనుకోవట్లేదు. సో ఈ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ కూడా మనం అడిగాం కాబట్టి వీళ్ళు నెక్స్ట్ యాక్షన్ వచ్చేసి మిమ్మల్ని బ్లాక్లో ఉంటే అన్బ్లాక్ చేయడం, కాంటాక్ట్ అవ్వడం, వీళ్ళ నుంచి కాల్ మెసేజ్ రావడం, డైరెక్ట్గా వీళ్ళే రావడం అవుతుంది. ఓకేనా? అండ్ మీరు కాల్ చేసినా బాగా మాట్లాడటం అవుతుంది. సో టోటల్గా ఈ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ రీయూనియన్ లేని వాళ్ళకి రీయూనియన్ అండ్ కంటిన్యూషన్ ఉంటుంది రిలేషన్. మళ్ళీ మీ పర్సన్తో మీరు ప్రేమగా ప్యాషనబుల్గా ఉంటారు. ఇది సెప్టెంబర్ ఎండింగ్ కానీ అక్టోబర్ ఎండింగ్లో కానీ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇది general reading and personal reading కావాలన్నా తీసుకోవచ్చు. ఇప్పుడు మీ ఎనర్జీ చెక్ చేద్దాము. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. మీకు క్లారిటీ కావాలి అండ్ మీ పర్సన్ నుంచి కమ్యూనికేషన్ కావాలండి. క్లారిటీ అండ్ కమ్యూనికేషన్ కోసం చూస్తున్నారు. ఈ రిలేషన్లో చాలా ఎఫర్ట్స్ పెట్టినట్టుగా కనిపిస్తుందండి. మీరైతే చాలా ఎఫర్ట్స్ పెట్టారు, చాలా చాలా ఎఫర్ట్స్ పెట్టారు. మనీ పెట్టారు అండ్ కొంతమంది మనీ పెట్టారు, ప్రేమ పెట్టారు, కేరింగ్ పెట్టారు, లవ్ పెట్టారు అండ్ ఫిజికల్గా కూడా వాళ్ళకి కనెక్ట్ అయ్యారు. సో టోటల్గా ఈ పర్సన్కి మీరు చాలా చాలా చేశారు అండ్ చాలా చాలా ప్రేమనిచ్చారు, చాలా చాలా పేషెన్స్తో ఎదురు చూశారు. మీ పర్సన్తో ప్రేమగా, మీ పర్సన్తో కలిసి ఉండడం అంటే మీకు చాలా ఇష్టం అండి. కానీ ఈ రిలేషన్ మీ పర్సన్ని మీరు బాగా స్పై చేస్తూ ఉన్నారు, చాలా చాలా స్పై చేస్తున్నారు, బాగా స్పై చేస్తున్నారు. అంటే ఒక సీసీ కెమెరా లాగా స్పై అనేది చేస్తారు. ఈ పర్సన్కి మీరు బాగా ఎడిక్ట్ అయిపోయారండి. మీరు కూడా మీ రిలేషన్ని బ్యాలెన్స్ చేసుకోవాలనుకుంటున్నారు కానీ వదిలేయాలనుకోవట్లేదు. సో ఇక్కడ డైవర్స్ కేసులు, పోలీస్ కేసులు, కోర్టు కేసులు, money related, relationship related legal కేసులు కూడా ఉన్నాయి. అంటే లీగల్గా కూడా ఫైట్ చేసుకోవడం, లీగల్గా కూడా కేసులు పెట్టుకోవడం లాంటివి. సో లీగల్గా కూడా వెళ్తున్నాయి కొన్ని రిలేషన్లు, ఆ విధంగా కూడా జరిగినట్టుగా కనిపిస్తున్నాయి. సెకండ్ మ్యారేజ్ అండ్ డైవర్స్ కేసులు కూడా పెండింగ్ ఉన్నట్టు. సో డైవర్స్ తీసుకోవాలి అని మ్యారేజ్ వాళ్ళు అనుకున్నట్టుగా కూడా కనిపిస్తుంది. సో రిలేషన్ మీరు చాలా హానెస్ట్గా ఉన్నారు. మీరు మొత్తం కోల్పోయినట్టుగా బాధపడుతున్నారండి. ఇంకా నా రిలేషన్ కోల్పోయింది, నా హస్బెండ్ ఆర్ నా వైఫ్ ఇంకా నా దగ్గరికి రారు, నా రిలేషన్ మొత్తం పోయింది, నా పర్సన్ నన్ను మ్యారేజ్ చేసుకోరు, నా పర్సన్ నా దగ్గరికి తిరిగి రారు, ఈ విధంగా అనమాట. సో టోటల్గా రిలేషనే కొలాప్స్ అయిపోయినట్టుగా. అండ్ మీ పర్సన్ మీద మీకు చాలా డౌట్లు కూడా ఉన్నాయి, ట్రస్ట్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. అంటే ఈ పర్సన్ కరెక్టా కాదా, అసలు ఈ పర్సన్ నన్ను కరెక్ట్గా ఉంటారా ఉండరా అనేది డౌట్లు కూడా ఉన్నాయండి. నమ్మకం కూడా లేదు, ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, చాలా పేషెన్స్తో చూస్తూ ఉన్నారు. కానీ ఈ పర్సన్తో ఇంతకుముందు ఏదైతే ఉన్నారో అదంతా గుర్తొస్తుంది. మీకు సెల్ఫ్ లవ్ చేసుకోవాలనిపిస్తుంది, కానీ ఈ పర్సన్ గుర్తొచ్చి మళ్ళీ మీరు సెల్ఫ్ లవ్ చేసుకోలేకపోతున్నారు. బట్ సెల్ఫ్ లవ్ చేసుకోండి, మీ పర్సన్ మీకు అట్రాక్ట్ అవుతారు. సో ఇక్కడ ఒకరు మ్యారీడ్, ఒకరు అన్మ్యారీడ్ రిలేషన్స్ కూడా ఉన్నాయి. అండ్ ఇంకోటి మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసి ఉండాలి లేదా మీరు చేసి ఉండాలి. Something blocked situation, no contact situation, separation, మాట్లాడకపోవడాలు, over think అనిపిస్తుందండి. సో సరిగా వాళ్ళు మాట్లాడకపోయినా మీరు ఓవర్ థింక్ ఎక్కువగా చేస్తున్నారు, చాలా ఓవర్ థింక్ ఉంది. అసలు ఈ రిలేషన్ ముందుకు మొత్తం అయిపోయింది అనే భయం, అసలు ఈ రిలేషన్ ముందుకు వెళ్తుందా లేదా అనే బాధ, చాలా భారం అండి, చాలా చాలా భారం, చాలా బాధపడుతున్నారు. రిలేషన్ ఏదో అయిపోయింది, ఏదో అవుతుంది అని టెన్షన్ పడుతున్నారు. ఎందుకంటే ఈ పర్సన్కి బాగా మీరు కనెక్ట్ అయిపోయారు, ఇంక రిలేషన్ ఉండదేమోనన్న హోప్స్ కూడా పోతున్నాయి మీకు. సో don't worry, me relation ఏం కాదు. అండ్ ఎందుకంటే మీ పర్సన్ ఎనర్జీస్ బాగున్నాయి అండ్ నెక్స్ట్ యాక్షన్ ఉంది. సో మీరు కూల్ డౌన్ అవ్వండి, ఏం కాదు. సో చూద్దాము ఫర్దర్గా రాబోయే డేస్లో మీ రిలేషన్ ఎలా ఉంటుంది అండ్ రీయూనియన్ లేకపోతే రీయూనియన్ ఉంటుందా లేదా అని. యూనివర్స్ మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్. సో మీ రిలేషన్లో ఒక బ్యాడ్ సైకిల్ ఎండ్ అయిపోయి ఒక న్యూ సైకిల్ స్టార్ట్ అవుతుంది. సో న్యూ బిగినింగ్ అవుతుంది మళ్ళీ మీకు. సో మ్యారేజ్ వాళ్ళకి మీ వైఫ్ ఆర్ హస్బెండ్ తిరిగి మీ లైఫ్లోకి వచ్చే ఛాన్స్ ఉంది సెప్టెంబర్ ఎండింగ్, అక్టోబర్ ఎండింగ్ లోపు. మ్యారేజ్ కమిట్మెంట్ కూడా మీ పర్సన్ ఇవ్వడానికి ట్రై చేస్తారండి, బట్ కొన్ని అడ్డంకులు ఉన్నాయి, అవి తొలగించుకోవడానికి గట్టి ఫైట్ అనేది చేయండి. సో రీయూనియన్ లేని వాళ్ళకి రీయూనియన్, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న సో రీయూనియన్ ఉంది, కొంతమందికి ఫాస్ట్గా అవుతుంది, కొంతమందికి స్లోగా అవుతుంది. సో రీయూనియన్ ఉంది అంటే మీ పర్సన్తో రిలేషన్ మళ్ళీ బాగుంటుంది, మళ్ళీ కంటిన్యూషన్ అవుతుంది. సో హ్యాపీగా ఉంటుంది అండ్ రొమాన్స్ ఉంటుంది, ప్రేమగా ఉంటుంది. ఓకేనా? సో మళ్ళీ మీ రిలేషన్ స్టార్ట్ అవుతుంది, హ్యాపీగా ఉంటుంది. సో క్లెయిమ్ చేసుకోండి అండ్ కామెంట్లో 555 అని పెట్టండి. వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా పాజిటివ్ వైబ్స్ మీకు కనెక్ట్ అయితే మీకు కూడా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి అన్ని చోట్ల కూడా. ఏదో ఒక టైంలో క్లాక్లోనో, రీల్స్లోనో, బండి మీద నెంబర్ ప్లేట్స్, ఇలా ఏదో ఒక రకంగా ఏంజల్స్ నెంబర్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అండ్ మీ పర్సన్ మీకు డ్రీమ్స్లో కూడా వస్తూ ఉంటారు, అంటే బటర్ఫ్లైస్ కనిపిస్తాయి. ఇక్కడ అన్ని రాసుల వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి మన వీడియోస్ అనేది షేర్ చేయండి. మన వీడియోస్ చాలా మోటివేషనల్గా ఉంటాయి, వాళ్ళకు కూడా యూజ్ అవుతాయి. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.